మహాభారత యుద్ధాన్ని ఆపడానికి శ్రీకృష్ణుడు దుర్యోధనుడితో మాట్లాడడానికి సభలోకి వెళ్తాడు. శ్రీకృష్ణుడు వస్తున్నాడని తెలుసుకున్న దుర్యోధనుడు సభలోని వారందరితో ఇలా చెబుతాడు. తాను మామూలు మనిషి, తాను రాగానే మీరు లేచి నిలబడితే నాకు అవమానం. ఎవ్వరు కూడా కూర్చున్న చోటు నుండి కదలడానికి కూడా వీలు లేదు అని ఆదేశించాడు. శ్రీకృష్ణుడు సభలోకి అడుగుపెట్టాడు. ఒక దివ్యకాంతి, ఒక అద్భుతమైన తేజస్సు ఆ సభ అంతా వ్యాపించింది. ఆ దివ్యశక్తిని చూడగానే దుర్యోధనుడు పెట్టిన ఆజ్ఞను అందరూ మర్చిపోయారు. అందరూ ఏంటి, ముందుగా స్వయంగా దుర్యోధనుడే తన సింహాసనం నుంచి లేచి నిలబడ్డాడు. దుర్యోధనుడి అహంకారం కృష్ణుడి తేజస్సు ముందు పటాపంచలైపోయింది. సిగ్గుతో తలదించుకుని కూర్చున్న దుర్యోధనుడిని చూసిన కృష్ణుడు ఇలా చెప్పాడు. ఏంటి దుర్యోధన, లేవొద్దని ఆజ్ఞాపించావు కదా, మరి నువ్వెందుకు ముందుగా లేచావు? నీ ఆజ్ఞను నువ్వే ఉల్లంఘించావు. కనీసం మీ రాజ్య మర్యాదను కూడా మర్చిపోయావా అని శాంతంగా చెప్పాడు. ఇంతటి మహానుభావుడు మన కృష్ణయ్య. తనని చూస్తే ఎవరైనా మైమర్చిపోవాల్సిందే.